అందరికీ నమస్కారం. ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దొండకాయని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని పోపు వేపుకోవాలి. పోపు వేగాక దొండకాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పసుపు, ఒక స్పూన్ కారం, సరిపోయేంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ ఇది వేగనివ్వాలి. ఇలాగా ఫ్రై అయ్యాక కొంచెం కొబ్బరి వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వేపుకొని స్టవ్ కట్టేయాలి. అంతేనండి, టేస్టీగా దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.